పంట రుణాల మాఫీ పథకంలో ప్రభుత్వం తొలి విడతగా లక్షలోపు మాఫీ చేసింది. ప్రభుత్వం రుణాలు మాఫీ చేయడంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అంతటా పాలాభిషేకాలు చేస్తూ, టపాసులు కాల్స్తూ, స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో రైతు రుణ విముక్తి సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వీరుపాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకుందని బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పాటలతో డ్యాన్సులు చేస్తూ పండుగ వాతావరణంలా జరుపుకున్నారు.
ఇచ్చిన వాగ్దానాలు ఆరు డిక్లరేషన్ కానీ రైతుల రుణమాఫీ కూడా ఇవాళ నిన్ననే మొట్టమొదటి విడత ఇవ్వడం కూడా జరిగింది. ఇంకో రెండో విడత, మూడో విడత రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. దీని వెనకాల సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నారు కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకునే కల్చర్ మాది. సోనియా గాంధీ నాయకత్వంలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారు వచ్చిన వెంటనే సెవెంటీ థౌజండ్ క్రోర్స్ రెండు లక్షల రుణమాఫీ భారతదేశంలో చేసింది. అది మా ఘనత. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడ కూడా హరిజన్ ముఖ్యమంత్రి అన్నప్పుడు చేయలే, అదేవిధంగా ఎన్నో ఇంటికో ఉద్యోగం అన్నావు అది చేయలే. ఇప్పుడు మాటికి ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అంటే అరే మాకు ఐదేళ్ళ టైం ఉందిరా బాబు, అన్ని వాగ్దానాలు పూర్తి చేస్తాము. ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు కానీ, ఆల్రెడీ బస్సులో మహిళలకు ఫ్రీ.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రైతు రుణమాఫీ చేయడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు పాల్గొని మాట్లాడారు. మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపించుకుందన్నారు. మున్ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుందన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సైనికుల్లా పనిచేసి ప్రభుత్వ విజయంలో పాలు పంచుకుంటామన్నారు.
రాష్ట్రంలోనే ప్రత్యేకమైన దినం. ఎందుకంటే మీరు గత చరిత్ర అంతా చూడండి, ఎప్పుడో విపి సింగ్ ఉన్నప్పుడు, చరణ్ సింగ్ ఉన్నప్పుడు కొంచెం పైసలు రుణమాఫీ చేసి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను ఏళ్ళు అవుతున్నా ఆయన చేసిన రుణమాఫీ అందరు కూడా ప్రజలు చర్చించుకుంటారు. మరి అందరినీ తల్లితన్నే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ అన్న నాయకత్వంలో ఎప్పుడైతే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో చెప్పిండు, అప్పటికి ప్రభుత్వం వస్తుందని గ్యారంటీ లేదు, కానీ వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని వరంగల్లో రెండు సంవత్సరాల కిందనే ప్రకటించిండు. రాహుల్ గాంధీ గారు అన్న మాట ప్రకారం ఇవాళ రేవంత్ అన్న లక్ష రూపాయలు మాఫీ చేస్తుండు. అదేవిధంగా లక్షనే కాదు, ఇంకో పది రోజులలో లక్షన్నర, ఇంకో నెల రోజుల లోపల రెండు లక్షలు మాఫ్ చేసి.
సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొండపాక మండల వ్యాప్తంగా కొండపాక రైతు వేదికలో రైతు రుణమాఫీ సంబరాలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకుందన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది ఇవాళ ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లతోటి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. నిజంగా రుణమాఫీ అంటే ఇది చేస్తారా, ఇది కలనా నిజమా అనే దాని నుంచి ఇవాళ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రుణమాఫీ చేసే రేవంత్ రెడ్డి గారికి, ఆయన నాయకత్వానికి ఆరు గ్యారంటీలు నువ్వు చేస్తావా అని సవాల్ ఇచ్చిన నాయకులందరికీ కూడా ఇవాళ చెంపదెట్టుగా భావించుకుంటూ ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ ఒకే టైంలో చేస్తున్నారంటే బ్యాంకర్స్కి కూడా ఏమని అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాళ్ళ పంట రుణాలకి మీరు మళ్ళీ కూడా కొత్త రుణం మాఫీ కాగానే మళ్ళీ సేమ్గా ఎంతైతే రుణాలు ఉన్నాయో మళ్ళీ ముప్పై ఒక వేలకు ముప్పై ఐదు వేల కోట్ల వరకు కూడా రుణాలు ఇవ్వాలని ఆదేశాలు కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇవాళ కొండపాకలో నాలుగు క్లస్టర్లు, దుద్దెల్లో రెండు క్లస్టర్లు కలిసి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు మందికి లక్ష రూపాయల వరకు రుణమాఫీ కావడం జరుగుతూ ఉంది. ఇది మొత్తం కూడా ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి
తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. నిజంగా ఎందుకంటే ఆయన ఒక రైతు బాంధవుడు, రైతు బిడ్డ, రైతుల కష్టాలు తెలుసు ఆయనకు. ఎందుకంటే ఎంత బాధ ఉంటుంది పెస్ట్ పెట్టుబడి సీజన్లో రైతు అప్పు అప్పు బయట తెచ్చి అప్పు తెచ్చిన బాధ ఆయనకు తెలుసు. కాబట్టి ఈరోజు అదే రైతులను దృష్టి పెట్టుకొని ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా ఒకేసారి రుణమాఫీ చేసిరు. ఈరోజు కూడా అదే ఆయన బాటలో ఆయన ఆశీర్వాదంతో కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఒకేసారి రుణమాఫీ చేసడం చేయడం చాలా ఆనందకర విషయం. ఈరోజు రైతులు ఎల్లకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేయని మాటలు ఇచ్చి చేయని పని ఈరోజు మాట ఇచ్చి మాటకు కట్టుబడి ఒకేసారి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసిన చరిత్ర అనేది ఒక రేవంత్ రెడ్డి గారి.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం జాలిగామ గ్రామంలో రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ కార్యదర్శి నక్క రాములు గౌడ్, జాలిగామ మాజీ ఎంపీటీసీ రాజిరెడ్డి మాట్లాడారు. రెండు లక్షల రుణమాఫీ చేసి రైతుల కళ్లలో ఆనందాన్ని నింపిన కాంగ్రెస్ పార్టీకి రైతులు అండగా ఉంటారన్నారు. కేసీఆర్ను నమ్మి రెండుసార్లు ముఖ్యమంత్రిని చేస్తే ఏ ఒక్క రైతుకు అండగా ఉండలేదని, ఉన్న కాస్త భూములు లాక్కొని రైతులను అనాథులుగా మార్చారన్నారు. వరంగల్ డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ పథకం అమలు చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో మండల మైనార్టీ నాయకులు అస్గర్, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కరుణాకర్ రెడ్డి, ఆంజనేయులు, రైతులు పాల్గొన్నారు.
రైతు రుణమాఫీ చేసిన ఘనత అప్పుడు కాంగ్రెస్ పార్టీ, లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అదే ఇప్పుడు కూడా ఏనాడైతే రేవంత్ అన్న పాదయాత్ర ద్వారా కానీ, ఏనాడైతే రాహుల్ గాంధీ సభలో, వరంగల్ సభలో, డిక్లరేషన్ సభలో మాట ఇచ్చిండో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మాట మీద నిలబడే రేవంత్ అన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదే మాట మీద లక్ష రూపాయల రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీ. ఈ టీఆర్ఎస్ లెక్కలే, ఈ బీజేపీ లెక్కలే మాట తప్పే పార్టీ కాదు. అదే ప్రకారం ముందుండి ఏదైతే ఇంకా స్కీములు ఉన్నాయో అవి కూడా మాట మీద నిలబడి అదే ప్రకారం రుణాలు కానీ ఏదైతే స్కీములు హామీ ఇచ్చారో నెరవేర్చారని కాంగ్రెస్.
గ్రామంలో రుణమాఫీ అయిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము లక్ష రూపాయలు రుణమాఫీ అయింది. మిగతా లక్ష రూపాయలు కూడా ఈ వారంలో చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మాట, మాట అంటేనే కాంగ్రెస్ పార్టీ, మాట తప్పని కాంగ్రెస్ పార్టీ. ఇదే బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఐదు సంవత్సరాల కూడా రుణమాఫీ కాని రోజులు చాలా ఉన్నాయి. ఏ మాట కూడా లేబెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి గుణపడని చెప్పి ఈ మూడు నాలుగు నెలల్లోనే ఇచ్చిన హామీలు మూడు నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదములు. మరియు ఇదే రకంగా హరీష్ రావు అయితే ఏదైతే మాట చెప్పాడో లక్ష రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండో దానికి మానవత్వం ఉంటే ఈ బూటకు మాట చెప్పకుండా మాట ప్రకారం రాజీనామా చేసి సిద్ధం ఉండాలని నేను మనవి చేస్తూ.
సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండల కేంద్రంలో రైతులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రుల చిత్రపటాలకు కాంగ్రెస్ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. రుణమాఫీపై బీఆర్ఎస్ నాయకులు ఎన్ని అసత్య ఆరోపణలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా రైతుల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. మాయమాటలు చెప్పి మోసం చేసే బీఆర్ఎస్ నాయకులకు ప్రజలు గుణపాఠం చెప్తారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాజేశం, మాజీ ఎంపీపీ సాయిలు, నాయకులు భూమా గౌడ్, అమర్, భూపాల్ గౌడ్, భూపతి గౌడ్, రాజు పాల్గొన్నారు.
ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అయిందో గత ముప్పై సంవత్సరాల కింద రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ అయింది. మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతోటి లిఖించబడే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రైతుల్ని ఎప్పుడైనా ఆదుకుందంటే అది ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆనాడు లక్ష రూపాయలు చేసినాం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత లక్ష రూపాయలు చేస్తామని చెప్పి రెండు సార్లు నమ్మబలికి అప్పుడు రూపాయి ఇప్పుడు రూపాయి మిత్తిలకే పోయి రైతాంగాన్ని మోసం చేసి తెలంగాణ సంపదను నిలువు దోపిడీ చేసి ఒక రూపాయి కూడా ఖజానా లేదు, లక్షల కోట్ల అప్పు చేసిన తరువాత కూడా తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా దేశానికి అన్నం పెట్టి రైతన్నను ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక సాహసోపేతమైన నిర్ణయం, ఎంత కష్టమైన రైతులను ఆదుకోవాలని చెప్పి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది.
సిద్దిపేట జిల్లా నారాయణపేట మండల కేంద్రంలో రైతులకు రుణమాఫీ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రుల చిత్రపటానికి మండల అధ్యక్షులు బర్మా రామచంద్ర ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ హాజరై మాట్లాడారు. రైతు సంక్షేమానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. ప్రతి రైతుకు తప్పకుండా రుణమాఫీ అవుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తుందని చెప్పారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చాలా సంతోషకరం. తెలంగాణ రాష్ట్రంలో రైతన్నులు అందరూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడికక్కడ రైతులు ఆ అప్పులకు బాధలకు గురై రైతు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే వరంగల్ సభలో రైతులను ఉద్దేశించి మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, అప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు రైతుల సదస్సులు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అప్పులకు గురవుతున్నారు, రైతన్నలు ఏ విధంగా బాధపడుతున్నారు, ఎన్ని ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు వివరిస్తే ఈ రైతన్న ఇంకా బాధపడే అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి రైతన్న కుటుంబానికి రైతు రుణమాఫీ చేస్తా అని రెండు లక్షల రైతు రుణమాఫీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఆరు ఏడు నెలల లోపటినే బృహత్తరమైన ఈరోజు అవకాశం మనకు అందరికి వచ్చింది.
ఎంత మంచి కార్యక్రమం అంటే మరి రైతులు గతంలో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే మరి తెలంగాణలో రాష్ట్రంలో మొత్తం రైతాంగము బాగుపడతారనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ నష్టమైనా తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తే రైతులు, మిగతా ప్రజలు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరికీ మంచి అదిగా ఉంటుంది, మంచి అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణను ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలోకి వచ్చినాక అస్తవ్యస్తంగా తయారు చేసి రైతులకు రుణమాఫీ చేయడానికి ఆయనకు చేతులు రాలేదు. రుణమాఫీ పేరిట మరి రైతులకు ఏ విధంగా అంటే ట్వంటీ ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం నాలుగు సార్లు వేయడం జరిగింది. అది మితి కిందికే పోయింది. రుణమాఫీ అనే కాదు అది. మరి పూర్తి చేసినటువంటి ఘనత ఈనాడు ఏకకాలంలో చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. మరి
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని రుణమాఫీపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల చిత్రపటాలకు రైతులతో కలిసి కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ మండల అధ్యక్షులు చిరంజీవి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులకు సమాన న్యాయం జరుగుతుందని తెలిపారు. పార్టీకి ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుందన్నారు. గ్రామ గ్రామాన పార్టీ బలోపేతం చేస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో రైతులందరికీ ఆరు గ్యారంటీ పథకాలు తప్పకుండా అమలు చేస్తుందని చెప్పారు.